పేద ప్రజలు వైద్యం నిమిత్తము చికిత్స కోసం వాళ్ళ karimnagar ప్రధాన ఆసుపత్రికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఇలా వేలాది మంది ఇలా ట్రీట్మెంట్ కోసం వస్తూ ఉంటారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మొదటి నుంచి కూడా విద్య వైద్యానికి ప్రాముఖ్యతనిస్తున్న విషయం వాస్తవం. అది ప్రధానమంత్రి Ayushman Bharat health infrastructure mission కింద, ఆ స్కీమ్ కింద ఇవాళ karimnagarలోని critical care block critical care block ఇరవై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతోని పూర్తి నిర్మాణం చేపట్టడం జరిగింది. అత్యాధునిక వసతులు, అన్ని ఎక్విప్మెంట్స్ తోని ఈరోజు ఈ క్రిటికల్ బ్లాక్ను క్రిటికల్ కేర్ బ్లాక్ను ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇరవై మూడు కోట్ల డెబ్బై లక్షలు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు. ఈ నిర్మాణం కానీ ఎక్విప్మెంట్స్ కానీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులైనప్పటికీ దానిలో డాక్టర్స్ నియామకం కానీ ప్రజలకు సేవలు అందించడం కానీ పూర్తిగా అది కంప్లీట్ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని. దానిలో క్రిటికల్ కేర్ ఇప్పుడు దాదాపు నాలుగు ఐదు ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయి, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి దానిలో. దానిలో న్యూరో డాక్టర్ కావాలి, ఆర్థో డాక్టర్ కావాలి, కార్డియాకు సంబంధించి డాక్టర్ కావాలి, ఇట్లా అనేక రకాల డాక్టర్స్ అవసరం ఉంది. ఆ డాక్టర్స్కు ప్రభుత్వం ఇవ్వకుండా, సిబ్బందిని ఇవ్వకుండా మనం ఇంత పెద్ద బిల్డింగు ఇన్ని ఇరవై మూడు కోట్లతో కట్టుకుంటే వృధా అవుతుంది అది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతోని ఇంత పెద్ద బడ్జెట్ ఇచ్చింది. కేవలము ఈరోజు ఇదే బడ్జెట్ కాదు, ఈ karimnagar ఎగ్జాంపుల్ karimnagar ప్రభుత్వ ఆసుపత్రికే ప్రతి సంవత్సరము ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తున్నాయి. ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఈ మధ్య ఏమైంది, రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు ఇవ్వాల్సిన మ్యాచింగ్ ఇస్తలేవు. కాబట్టి కేంద్రం ఇచ్చినా కూడా ఆపాల్సి వస్తుంది, యూసీ ఇవ్వకుండా ఆపాల్సి వస్తుంది, యూటిలైజ్ సర్టిఫికేట్ ఇవ్వకుంటే ఆపాల్సి వస్తుంది. ఇది పాలసీ ఇది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సంబంధిత డాక్టర్లను వెంటనే రిక్రూట్ చేయాల్సిన అవసరం ఉంది, సిబ్బందిని రిక్రూట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక మంచి ఆలోచనతో మనం చేస్తున్నాం. ఇవాళ మీకు తెలుసు, గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను యూపీఏ హయాంలో వైద్యానికి ఖర్చు పెట్టింది ఎంత అంటే ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే, ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ మాత్రమే ఇలా వైద్యానికి అప్పటి ప్రభుత్వం కేటాయించింది. ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక ఒక లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ఇవాళ కేటాయించడం జరిగింది. అంటే లక్ష కోట్ల బడ్జెట్ను ఎక్స్ట్రా వాళ్ళ కేంద్ర ప్రభుత్వం వైద్యం కోసం కేటాయించింది. విద్య కూడా అంతే. అంత ప్రభుత్వం అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇస్తే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇచ్చింది. ఎన్హెచ్ఎం కింద అన్ని పిహెచ్సి సెంటర్లు కానీ, బస్తీ దవాఖాన్లు కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా మాత్రమే ఇవి నడుస్తున్నాయి. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్ర ప్రభుత్వాలు ఆ నిధులను డైవర్ట్ చేయడం, కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేసినప్పుడు కూడా దాన్ని సరి అయిన విధంగా వినియోగించుకోకపోవడం, దీనికి కారణం ఏంటంటే ఎక్స్పర్ట్స్ లేకపోవడం. ఇవాళ నేను గతంలో మంచి ఎక్స్రే మిషన్ ఇచ్చాను నేను, కానీ ఎక్స్పర్ట్ లేడాడ, ఆ ఎక్స్రే మిషన్ ఖరాబ్ అయిందని చెప్పి మళ్ళీ మూల పడేస్తారు దాన్ని. ఇవాళ నేను ఇంతకుముందు అంబులెన్స్ ఇచ్చిన ఇక్కడికి వీళ్ళకు కాన్సన్ట్రేటర్స్ ఇచ్చిన, ఆక్సిజన్ మిషన్ ఇచ్చిన, బెడ్స్ ఇచ్చిన, వెంటిలేటర్లు ఇచ్చిన, అంబులెన్స్ ఇచ్చిన, ఐసీయూ ఫెసిలిటీ ఉన్న అంబులెన్స్ కూడా ఇచ్చిన నేను. కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది, ఇటు మేము ఇస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఇచ్చినప్పుడు కూడా దాన్ని వినియోగించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అందుకే ఇవాళ డాక్టర్లను ఇంకా పెంచాలని చెప్పి అంతకుముందు ఎయిమ్స్ ఎన్ని ఉండాను, అంతకుముందు All India Institute of Medical Science ఎన్ని ఉండే, దేశంలో ఏడే ఉండే కాంగ్రెస్ పార్టీ హయాంలో. ఇవాళ బీబీ నగర్తో పాటు దాదాపు ముప్పై ఎయిమ్స్ నిర్మిస్తాం మనం. Medical college three eighty seven medical college ఉండే, వాళ్ళ ఏడు వందల ఎనభై మెడికల్ కాలేజీలు అయినాయి. యాభై ఒక్క వేలు మాత్రమే మెడికల్ సీట్స్ ఉండే, ఎంబీబీఎస్ సీట్లు. వాళ్ళ లక్ష పద్దెనిమిది వేల సీట్లు ఇచ్చినాం, ఇవాళ పెంచినాం. ముప్పై ఒక్క వెయ్యి పీజీ సీట్లు ఉండే, వాళ్ళ డెబ్బై ఒక్క వెయ్యి పీజీ సీట్లు పెంచినాం. అంటే ఇంకా డాక్టర్స్ తయారంటే దేశానికి అవసరం ఉందని చెప్పి మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి నేను మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నా, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది, నిర్మాణాలు చేపట్టింది, అన్ని రకాల సౌకర్యాలు ఏర్పడిస్తున్నది, దాన్ని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.